కర్ణుడి గురించి రెండు ముక్కల్లో చెబుతాను వినండి. కర్ణుడు వసుసేన, అంగరాజ, సూతపుత్ర మరియు రాధే అని కూడా పిలుస్తారు. హిందూ ఇతిహాసం మహాభారతంలోని ప్రధాన పాత్రల్లో అతను ఒకడు. అతను సూర్యదేవత మరియు యువరాణి కుంతి కుమారుడు. కుంతికి దేవతల నుండి కావలసిన దైవిక గుణాలు కలిగిన బిడ్డను కనే వరం లభించింది. మరియు పెద్దగా తెలియకుండానే అది నిజమేనా అని నిర్ధారించడానికి కుంతి సూర్యభగవాన్ని ప్రార్థించింది. కర్ణుడు తన యుక్త వయస్సులో పెళ్లి కాని కుంతికి రహస్యంగా జన్మించాడు. మరియు ఆమె వివాహానికి ముందు గర్భం దాల్చడం వల్ల సమాజం నుండి ఆగ్రహానికి మరియు ఎదురు దెబ్బకు భయపడి కుంతి కొత్తగా జన్మించిన కర్ణుడిని గంగా నదిలో ఒక బుట్టలో వదిలివేయాల్సి వచ్చింది. బుట్ట గంగా నదిపై తేలుతున్నట్లు కనుగొనబడింది. రాజు ధృతరాష్ట్రుని వద్ద పనిచేసే రథసారథి మరియు కవి వృత్తికి చెందిన రాధ మరియు అధిరథ నందన అనే పెంపుడు సూత తల్లిదండ్రులు అతన్ని దత్తత తీసుకొని పెంచారు. కర్ణుడు అసాధారణమైన సామర్థ్యాలతో నిష్ణాతుడైన యోధుడిగా, ప్రతిభావంతుడైన వక్తగా ఎదుగుతాడు మరియు దుర్యోధనుడికి నమ్మకమైన స్నేహితుడిగా అవుతాడు. అతను దుర్యోధనుచే రాజుగా నియమించబడ్డాడు. మహాభారత యుద్ధంలో ఓడిపోయిన దుర్యోధన పక్షంలో కర్ణుడు చేరాడు. అతను అర్జున్ని చంపాలని లక్ష్యంగా పెట్టుకున్న కీలకమైన విరోధి. కానీ కురుక్షేత్ర మహాసంగ్రామ యుద్ధంలో అతనితో జరిగిన యుద్ధం ఇస్తాడు.